బెండకాయ టమాటా వేపుడు చాలా బాగుంటుందండి. చపాతీ, అన్నంలోకి, దేనిలోకైనా కానీ చాలా బాగుంటుంది. సెమీ గ్రేవీ అనుకోండి ఇది. అటు గ్రేవీ ఎక్కువ లేదు, తక్కువ లేదండి. అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. బెండకాయ కూడా కొంచెం కూడా జిగురు లేకుండా వచ్చిందండి. ప్రిపరేషన్ ఏంటో చూద్దాం మరి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బెండకాయ టమాటా వేపుడు చేయబోతున్నానండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో, వాటికి ఏమేమి కావాలో చూద్దామా మరి. నేను ఇక్కడ పావు కిలో బెండకాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టానండి. ఈ సైజులో ఉండాలి, మరి చిన్న చిన్నగా ఉండకూడదు. ఇంకా ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి చీలికలుగా. ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. మరి ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. ఇందులో నూనెను వేద్దాము. నూనె వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేయాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయాలి. చిటికెడు పసుపు. ఇవన్నీ వేసాక కొద్దిగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో బెండకాయ ముక్కలను వేయాలి. ఈ బెండకాయ ముక్కలు బాగా వేగాలండి. నూనె 5 నుంచి 7 నిమిషాలు పడుతుందండి వేగడానికి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. మంటను ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. బెండకాయ ముక్కలు ఈ విధంగా వేగాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి మరో 2 నిమిషాలు ఫ్రై చేయాలి. టేస్ట్ బాగుంటుందండి ఇలా చేసుకుంటే. బెండకాయలు వేగేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. కొత్తిమీర కూడా వేసాము కదా, మంచి ఫ్లేవర్ అండి. ఇప్పుడు ఇవి వేగినాయి కదా, వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాము.
బెండకాయలు వేపిన కళాయిలోనే ఫ్రై కూడా చేద్దామండి. ఇంకా ఇదే కళాయిలో నూనెను వేద్దాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దామండి. పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేద్దామండి. టమాటా ముక్కలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో కారం, మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారాన్ని వేయండి. ధనియాల పొడి అండి, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. గరం మసాలా ఇవన్నీ ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు మగ్గించుకుందామండి. ఇలా మగ్గే టైంలో కొంచెం వాటర్ పోద్దామండి, ఎక్కువ వద్దు, సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని మరొక నిమిషం మగ్గించుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసిన బెండకాయ ఉన్నాయి కదా, అవి వేద్దామండి. మెల్లగా కలుపుకుందాము. ఈ బెండకాయ వేపుడు చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. మరొక నిమిషం మగ్గించుకుందాము. బెండకాయ టమాటా వేపుడు రెడీ అయిందండి. కొత్తిమీర చల్లుకొని స్టవ్ బంద్ చేసుకోవడమేనండి. బెండకాయలు ముందే ఫ్రై చేసాం కాబట్టి తొందరనే అవుతుందండి కర్రీ కూడా. ఇది చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది. Okay, thank you.